అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Bihar రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకమే. దేశవ్యాప్తంగా పరిస్థితులు ఒక రకంగా ఉంటే బీహార్లో ఇంకో రకంగా ఉంటాయి. బీహార్ రాజకీయాలు ఒక ప్రత్యేక స్థానం ఉందని చెప్పాలి. అక్కడెప్పుడూ సంకీర్ణ ప్రభుత్వాలే ఉంటాయి. మరి అలాంటి సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అతి త్వరలోనే ఎలక్షన్స్ అక్కడ జరగబోతున్న నేపథ్యంలో బీహార్లో పరిస్థితి ఏంటి? బీహార్లో ఈసారి ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి? ఏ ప్రభుత్వం ఈసారి ఏర్పడే అవకాశం ఉంది? ఒక్కసారి మనం పరిశీలిస్తే కనుక, నిత్యం అనిశ్చిత రాజకీయాలకు కేరాఫ్గా ఉండే బీహార్లో త్వరలో జరగబోయే రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ ఇండీ కూటమి మధ్య తీవ్ర పోటాపోటీ నెలకొని ఉందని క్షేత్రస్థాయిలో పరిస్థితులు తెలియజేస్తున్నాయి. పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ, సౌత్ ఫస్ట్ మీడియా సంస్థ సంయుక్తంగా బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయం కోసం మూడ్ ఆఫ్ సర్వే నిర్వహించింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని అధికార ఎన్డీఏ ప్రతిపక్ష ఇండీ కూటమిపై స్వల్పంగా కేవలం ఒక్క శాతం ఓట్ల ఆధిపత్యం కనబరుస్తోందని వెల్లడవుతోంది. ఎన్నికల సమయానికి ఫలితం ఎటైనా తన దిశను మార్చుకోవచ్చు అని ఒక చర్చ ప్రధానంగా జరుగుతోంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ లేదా నవంబర్లో జరిగే శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి నలభై ఒకటి నుంచి నలభై నాలుగు శాతం, ఇండీ కూటమికి నలభై నుంచి నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చే అవకాశాలున్నాయని మూడు సర్వేలో తేలింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ ముప్పై నుంచి ముప్పై ఒక్క శాతం ఓట్లతో, బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో ఆధిపత్యాన్ని కనబరుస్తూ వారి కూటముల్లో కీలక పాత్ర పోషించనున్నాయి. రెండు కూటముల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటాపోటీగా ఉండబోతున్నటువంటి బీహార్ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జనసురాజ్ పార్టీ ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్లతో నిర్ణయాత్మక పాత్ర పోషించనుంది. ఇతరులు ఏడు పాయింట్ ఐదు నుంచి తొమ్మిది శాతం ఓట్లు పొందే అవకాశాలున్నట్టుగా ఈ సర్వే ద్వారా తెలుస్తోంది. ఈ గణాంకాల్లో మూడు శాతం ప్లస్ are minus ఉండే అవకాశం ఉంది. కుల రాజకీయాలకు పెట్టింది పేరైన బీహార్లో స్థానిక సమస్యలు, సంక్షేమ హామీలు, పార్టీల్లో అసంతృప్తులు ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక బీహార్లో రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ మహాగఠ్ బంధన్ కూటములు పోటాపోటీగా తలపడి చెరో ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించాయి. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా రెండు కూటముల మధ్య ఓట్ల వ్యత్యాసం సుమారు పదకొండు వేలు మాత్రమే. ఇక ఆర్జేడీ డెబ్బై ఐదు స్థానాలతో మొదటి స్థానంలో నిలవగా, బీజేపీ డెబ్బై నాలుగు స్థానాలతో ఒక్క సీటు తేడాతో రెండో స్థానంలో నిలిచింది.
సంక్లిష్ట రాజకీయాలకు నెలవైనటువంటి ఈ బీహార్లో గతంలో లాగా ఈసారి కూడా ఎన్డీఏ మహాగఠబంధన్ కూటమి మధ్యే ప్రధాన పోటీ ఉండబోతోంది. B J P, J D U, H A M, L J P, R L M పార్టీలతో కూడిన అధికార ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అగ్రవర్ణాలు, ఈబీసీ, దళిత వర్గాల ఓట్లపై భారీ ఆశలు పెట్టుకుంది. జాతీయ స్థాయిలో ఇండీ కూటమిగా చలామణి అవుతున్న బీహార్లో మహాగఠబంధన్ పేరుతో ప్రతిపక్షాలు కూడా గట్టి పోటీ ఇస్తున్నాయి. కాంగ్రెస్, ఆర్జేడీ, వామపక్షాలు, వికశీల్ ఇన్సాన్ పార్టీ వీటితో కూడినటువంటి ఇండీ కూటమి రాష్ట్రంలోని యాదవ, ముస్లిం సామాజిక వర్గాల్లో పటిష్టంగా ఉంది. వీళ్ళతో పాటు ఓబీసీ వర్గాల్లో పట్టు కోసం ప్రయత్నిస్తోంది. గతంలో మార్పు రెండు వేల ఐదు, సుశాసన్ రెండు వేల పది, ఉద్యోగాలు రెండు వేల ఇరవై నినాదాలతో రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. ఈసారి ఎలాంటి ప్రత్యేక నినాదం లేకుండానే ప్రభుత్వ వ్యతిరేకత, సంక్షేమ పథకాలు, కుల సమీకరణాలతో పాటు నూతన పార్టీ జేఎస్పీ ఈ ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో ధరల పెరుగుదల, వలసలు, నిరుద్యోగం అంశాల మీద ఉన్న వ్యతిరేకతను సంక్షేమం, అభివృద్ధి అంశాలు తగ్గించడం ఎన్డీఏకు కలిసొచ్చే అవకాశం. అలాగే జీవికా పథకంలో భాగస్వాములైన మహిళలు మద్య నిషేధం, విడో పింఛన్లు, సబ్సిడీలతో నితీష్ కుమార్ పట్ల ఆకర్షితులవుతున్నారు. ఆశించిన ఉద్యోగాలు రాలేదని యువత విమర్శిస్తున్నా గత జంగిల్ రాజ్ కంటే నితీష్ ప్రభుత్వంలో స్థిరత్వం ఉందని అంగీకారం తెలుపుతున్నారు. రైతులు కులాల ఆధారంగా చీలిపోయిన పరిస్థితి, ఓటర్ల జాబితా సవరణ వంటి జాతీయ అంశాల కన్నా స్థానిక అంశాలే ఈ ఎన్నికల్లో కీలకం కాబోతున్నాయని మూడు సర్వేలో వెల్లడైంది. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధానంగా స్థానిక అంశాలకే పెద్దపీట దక్కనుంది. తమ ఎమ్మెల్యేల పనితీరుతో పాటు స్థానిక సమస్యల ఆధారంగానే ఓటు వేస్తామని చాలామంది మూడు సర్వేలో చెప్పారు. బీహార్ ఎన్నికల్లో ఎప్పట్లా ఈసారి కూడా సామాజిక కులాలే కీలకం కానున్నాయి. రెండు ప్రధాన కూటముల్లో పార్టీల మధ్య సీట్ల కేటాయింపులు, పార్టీల అభ్యర్థుల ఎంపికలో సామాజిక అంశాలకే ప్రాధాన్యత ఉండనుంది. అభ్యర్థుల ఎంపిక తర్వాతే ఎవరికి ఓటు వేయాలో నిర్ణయిస్తామని ఓటర్లు చెప్పారు. ఎన్డీఏకు మద్దతుగా ఉన్న ఈబీసీ ఓటర్లు తమ సామాజిక వర్గం వారికి మహాగఠబంధన్ టికెట్లు ఇస్తే వారికి ఓటు వేయటానికి వెనుకాడమని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ పీడీఏ పిచ్చడ్ దళిత్ అల్పసంఖ్యాక్ వ్యూహం విజయవంతమైన బీహార్లో తేజస్వి యాదవ్ MY ముస్లిం యాదవ్ వ్యూహం విఫలమైంది. టికెట్ల కేటాయింపులో కీలకమైన సామాజిక సమీకరణాన్ని విజయవంతంగా నిర్వహించలేకపోతే పార్టీల్లో అసంతృప్తి పెరిగే అవకాశం ఉంది. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ బీహార్లో చేపట్టిన ఓటు అధికార యాత్ర ప్రజాకర్షణగా నిలిచింది. అయితే ఈ యాత్ర ద్వారా రాష్ట్రంలో రెండు కూటమిలకు మద్దతిచ్చే సామాజిక సమీకరణాల్లో పెద్ద మార్పు కనపడలా. సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే రాష్ట్రంలో పదిహేను పాయింట్ ఐదు శాతం ఉన్న అగ్రవర్ణాల్లో మూడు శాతం బ్రాహ్మణులు, మూడు పాయింట్ నాలుగు శాతం రాజ్పుతులు, రెండు పాయింట్ ఎనిమిది శాతం భూమిహార్లు, సున్నా పాయింట్ ఆరు శాతం కాయస్థులు బీజేపీకి మద్దతు ఇస్తున్నారు.
బీహార్లో పద్నాలుగు పాయింట్ రెండు శాతం ఉన్న యాదవులు ఆర్జేడీ వెంట ఉన్న మతం ఆధారంగా మిథిలా, సీమంచల్లో బీజేపీకి కొంత యాదవుల మద్దతు కూడా ఉంది. రెండు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న కుర్మీలు, నాలుగు పాయింట్ రెండు శాతం ఉన్న కుష్వాహాలు దక్షిణాన నితీష్ వెంట ఉన్న ఉత్తరాదిన చీలిక కనిపిస్తోంది. రాష్ట్రంలో కీలకమైన ముప్పై ఆరు శాతం ఉన్న ఈబీసీలు జేడీయూ, బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. వీరిలో నిషాదు సామాజిక వర్గం ఉపకులాలు ప్రాంతాల వారీగా ఎన్డీఏ, వీఐపీ వైపు ఉన్నాయి. అలాగే పంతొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం ఉన్న షెడ్యూల్ కులాలు, ఐదు శాతం ఉన్న చమార్లు ఆర్జేడీ, కాంగ్రెస్ వామపక్షాల వైపు, ఐదు శాతం ఉన్న పాశ్వాన్లు ఎల్జేపీ వైపు ఉండగా మూడు శాతం ఉన్న ముషార్లు ప్రాంతాల వారీగా చీలిపోయారు. ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఉన్న షెడ్యూల్ తెగల ఓట్లు రెండు కూటముల మధ్య చీలిపోతున్నాయి. బీహార్లో పదిహేడు పాయింట్ ఏడు శాతంగా ఉన్న ముస్లింలు మహాగఠబంధన్కు పటిష్టమైన ఓటు బ్యాంకుగా నిలుస్తున్నారని పీపుల్స్ పల్స్ సర్వేలో తేలింది. సీమాంచల ప్రాంతంలో ఏఐఎంఐఎం పార్టీకి కొంత ముస్లింల మద్దతు లభిస్తోంది. ఇక బీహార్లో ఎంఐఎం కీలక పాత్ర పోషిస్తోంది. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ఆరు స్థానాల్లో గెలిచిన కిషన్గంజ్ లోక్సభ నియోజకవర్గంతో పాటు సమీపంలో ఉన్న అరారియాకే పరిమితమైంది. గెలిచిన ఆరు ఎమ్మెల్యేల్లో ఐదుగురు ఆర్జేడీలో చేరడంతో ఎంఐఎం బలహీనపడింది. అయితే వక్ఫ్ సవరణ బిల్లుపై ఆ పార్టీ ఉద్యమంతో కొన్ని ప్రాంతాల్లో పట్టు సాధించింది. వక్ఫ్ చట్టంపై ఓవైసీ పోరాడుతున్నారనే అభిప్రాయం సీమాంచల్లో ముస్లిం యువత భావిస్తోంది. అయితే రాహుల్ గాంధీ యాత్రతో ఎంఐఎంకు ముస్లింలో మద్దతు తగ్గుతోందని సర్వేలో తేలింది. ఇండీ గ్రూపులో చేర్చుకోవాలని ఎంఐఎం కోరుతున్నా కాంగ్రెస్, ఆర్జేడీ నుంచి ఆశించిన స్పందన రాలేదు. కిషన్గంజ్తో పాటు పూర్నియా, అరారియా వంటి ముస్లిం ప్రభావిత ప్రాంతాల్లో మద్దతు లభిస్తుండటంతో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేసిన ఎంఐఎం ఒకటి నుంచి మూడు స్థానాల్లో గెలవచ్చని మూడు సర్వేలో తేలింది. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఎన్నికల్లో కీలకంగా మారి ప్రభుత్వ వ్యతిరేకత బయటపడకుండా చేస్తున్నాయి. ఎన్డీఏ, మహాగఠబంధన్ కూటములు బీహార్లో పోటాపోటీగా హామీలిస్తున్నాయి. నితీష్ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల కుటుంబాలకు నూట ఇరవై ఐదు యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ ఇవ్వడంతో గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కో కుటుంబానికి నెలకు రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు విద్యుత్ బిల్లులు తగ్గుతాయి. మహిళల కోసం ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం కింద పదివేల రూపాయలు ఉపాధి ప్రోత్సాహకం, మహిళా స్వయం సహాయక సంఘాలకు తక్కువ వడ్డీకి రెండు లక్షల రూపాయల రుణాలు ఇస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చింది. బీహార్ రాష్ట్రంలో పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్న ఎన్డీఏ మరో కోటి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. రాష్ట్రంలో ట్రైబల్స్కు భూమి హక్కులు కల్పిస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చింది. ఎన్డీఏ హామీలకు పోటీగా మహాగఠబంధన్ కూటమి కూడా బీహార్ ప్రజలకు భారీ హామీలే ఇచ్చింది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు, రాష్ట్రంలో వలసల నివారణకు స్థానికులకు వంద శాతం ఉద్యోగాలు, ప్రతి పంచాయతీలో ఐటీఐ ఏర్పాటు చేస్తామని ఆర్జేడీ హామీ ఇచ్చింది. అన్ని రంగాల్లో మహిళా కోటా కల్పించి వారికి భద్రత ఇస్తామని మహాగఠబంధన్ హామీ ఇచ్చింది.
ఈ రెండు కూటములకు పోటీగా జేఎస్పీ పంచాయతీ స్కూల్స్, అలాగే యువతకు ఉద్యోగాలు, వృద్ధులకు రెండు వేల రూపాయల పింఛన్, మహిళలకు రుణాలు హామీ ఇస్తూ రాష్ట్రంలో అవినీతి నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్తోంది. ఇక శాంతి భద్రతల అంశానికి సంబంధించి బీహార్లో ఆర్జేడీ గెలిస్తే రాష్ట్రంలో మళ్లీ జంగిల్ రాజ్ వస్తుందని ఎన్డీఏ మద్దతుదారులు ప్రచారం చేస్తుండగా, నితీష్ పాలనలో రాష్ట్రంలో అవినీతి నేరాలు పెరిగిపోయాయని మహాగఠబంధన్ మద్దతుదారులు విమర్శిస్తున్నారు. చిన్న పార్టీలైన హెచ్ఏఎం, ఆర్ఎల్ఎం ఎన్డీఏ కూటమిలో, వీఐపీ వామపక్షాలు మహాగఠబంధన్ కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇమేజ్, క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా బలంగా ఉండటం, డిజిటల్ రంగంలో దూసుకుపోవటం అంశాలతో రాష్ట్రంలో బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో పటిష్టంగా కనిపిస్తున్నా ఆ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరి పేరు వినిపించకపోవటం పెద్ద లోపంగా కనిపిస్తోందని క్షేత్రస్థాయిలో పర్యటించిన పీపుల్స్ పల్స్ బృందం పరిశీలనలో తేలింది. ముప్పై నుండి ముప్పై ఒక్క శాతం ఓట్లతో బలంగా ఉన్న ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ పలు హామీలతో ముందుకెళ్తున్న అగ్రవర్ణాల్లో ఆ పార్టీపై వ్యతిరేకత ఉండటం వారికి అడ్డుగా మారుతోంది. కాంగ్రెస్ యాత్రలతో బలపడుతున్నట్టు కనిపిస్తున్న ఆ పార్టీ ఆశించిన మేర ముందుకు పోవటం లేదని ఈ సర్వే తేల్చింది. సో ఓవరాల్గా చూసుకుంటే బీహార్లో మళ్ళీ ఎన్డీఏకే ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తోంది. ఇప్పుడు ఏ కులం ఏ పార్టీకి మద్దతు తెలియజేస్తోంది, ఎవరి మద్దతు ఏ వర్గంలో ఎంత ఉందో ఒక్కసారి ఈ పీపుల్స్ పల్స్ సర్వే బట్టి కావచ్చు, మూడు సర్వేలో తేలుతుంది ఏంటంటే బీహార్లో మళ్ళీ కూడా అక్కడ బీజేపీ నేతృత్వంలోని ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఆ కూటమికే ఎక్కువ విజయ అవకాశాలు ఉన్నాయని అర్థమవుతోంది.